అది మళ్ళా మీ పట్టా భూమి అవుతుంది. ఆ పట్టా భూమి వాళ్ళు కబ్జా చేసే పరిస్థితికి వస్తున్నారు.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. భూమి ఆక్రమిస్తే జైలుకే. రెవెన్యూ సదస్సులో అత్యధికంగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూ కబ్జాలపై ఫిర్యాదులే వస్తున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. భూములు కబ్జా చేయాలంటే వణుకు పుట్టేలా చేస్తామన్నారు. ఒక్క సెంటు భూమి ఆక్రమించినా జైలుకు పంపిస్తామని హెచ్చరించారు. కృష్ణా జిల్లా ఈడుపుగల్లులో శుక్రవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో సీఎం మాట్లాడారు. గత ప్రభుత్వంలో భూ వివాదాలు సృష్టించి కబ్జాలు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ప్రజల భూములపై హక్కులు లాక్కునేందుకు ప్రయత్నించారు. నిషేధిత జాబితా 22A కింద చేర్చి తక్కువ ధరకు కొట్టేశారు అని చంద్రబాబు ధ్వజమెత్తారు. మీ భూ సమస్యలు పరిష్కరించి వాటిని తిరిగి అప్పగించి ఎన్నికల్లో ఘన విజయం అందించినందుకు రుణం తీర్చుకుంటామని హామీ ఇచ్చారు.
1,57,481 అర్జీలు నా దగ్గరకు వచ్చాయి. నా దగ్గరకు వచ్చినట్టే కాకుండా మిగిలిన వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాయి. ఇందులో సమస్యలు చూస్తే రికార్డ్ ఆఫ్ రైట్స్ కోసం 78,854 అప్లికేషన్లు వచ్చాయి. అంటే 50% అందులోనే ఉన్నాయి. ఇంటి జాగాల కోసం 9,830. ల్యాండ్ గ్రాబింగ్, మీ భూమిని కబ్జా చేసిన కేసులు చూస్తే 9,528 కంప్లైంట్స్ వచ్చాయి. ఒకటి రెండు కాదు, 10,000 కంప్లైంట్స్ ఇప్పటికే. ఇవి కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ కోసం 8,366 వచ్చాయి. అదే మాదిరిగా ఎన్క్రోచ్మెంట్స్ చూస్తే 8,227 వచ్చాయి. ఇంకొక పక్కన అధికార యంత్రాంగం పైన, వార్డు రెవెన్యూ సెక్రటరీల పైన కంప్లైంట్స్ ఒక 8,000 వచ్చాయి. ఇంకొక పక్కన మీరు చూస్తే 22A, ఎవరైనా మీ భూమి మీద ఉంటే దాన్ని 22A కింద పెట్టేస్తే ఆ భూమి మీది కాదు, ఇది గవర్నమెంట్ భూమి అంటే మీరు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించుకోవాలి. మార్చింది నెంబరే, కానీ మీ జీవితానికి అంధకారం సృష్టించే పరిస్థితికి వచ్చారు దుర్మార్గులు. దానిపైన మళ్ళా ఒకసారి ఆలోచించి మీరు చూస్తే 22A వేస్తారు, వాళ్లే వచ్చి చెప్తారు మీ దగ్గరకు వచ్చి, నీది గవర్నమెంట్ భూమి, అది నాకు ఇచ్చేసి నీకు కావాలంటే కొంత డబ్బులు ఇస్తాను అని మీతో రాయబారం చేసి సెటిల్మెంట్కి వచ్చే పరిస్థితికి వచ్చారు. ఒకసారి మీరు ఒప్పుకొని ఆ భూమి ఇచ్చేస్తామంటే ఇమీడియట్గా 22A మారిపోతుంది, అది మళ్ళా మీ పట్టా భూమి అవుతుంది. ఆ పట్టా భూమి వాళ్ళు కబ్జా చేసే పరిస్థితికి వస్తున్నారు. ఒకటి రెండు కాదు, కొన్ని వందల కేసులు జరిగాయి. ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను ప్రధానంగా ఫోకస్ చేయవలసిన ఏకైక సమస్య మీ భూమి మీకు ఇప్పించే బాధ్యత తీసుకోవాలని అక్కడి నుంచి పట్టుదలగా ముందుకు పోయాం. భూమి అనేది మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఒక గజమైన, ఒక సెంటైరా, ఒక ఎకరా అయినా మనకు ప్రాణంతో సమానం. నేను ఇప్పుడే ఈ ఊర్లో చూశాను, అన్నదమ్ముల గొడవ, భూ వివాదాన్ని చూస్తే పెద్ద సమస్య. అంటే ఎవ్వరు కూడా భూమి విషయంలో చాలా సున్నితంగా ఆలోచిస్తారు, అదే సర్వస్వాన్ని భావిస్తారు. అలాంటి భూమిని ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. భూమికి మనకు అవినాభావ సంబంధం ఉంది, విడదీయలేని సంబంధం ఉంది. అందుకని నేను చూశాను, ఒకసారి మీరు చూస్తే కొత్త చట్టం తీసుకొచ్చారు, మీరు చూశారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్త చట్టం తీసుకొచ్చారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ఆనాటి ముఖ్యమంత్రి గుమస్తాన్లు పెట్టుకుని మీ భూమి మీద పెత్తనం చేసే పరిస్థితికి వచ్చాడంటే ఎంత దుర్మార్గం మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎన్నోసార్లు చెప్పాం, భూమి అనేది అప్పటికే ఒక తప్పు చేశారు. భూమి మీది, మీ తాతో మీ ముత్తాతో మీ తండ్రో మీకు భూమి ఇస్తే, లేకుంటే మీరు కష్టపడి భూమి కొనుక్కుంటే దానిపైన బొమ్మ వేసుకున్నది ఎవరు బొమ్మ అంటే భూమి మంది, కష్టం మనది. మన భూమి మీద ఆయన ఫోటో వేసుకుని ఆ దాని మీద ఉండవలసిన రాజముద్ర ఉండాలి, మీకు గ్యారంటీ ఉండాలి. ఇది నా భూమి, ప్రభుత్వం నాకు ఇచ్చిన హక్కు అని చెప్పి ఒక గుర్తింపు కార్డు ఉండాలనే విధంగా ముందుకు పోకుండా సొంత బొమ్మ వేసుకునే పరిస్థితికి వచ్చాడంటే.
నాకు వ్యక్తిగతంగా ఇచ్చిన ఫిర్యాదులు 1,57,481 ఉన్నాయి. వీటిలో భూ యాజమాన్య హక్కుల కోసం 78,854, భూ ఆక్రమణలపై 9,528 వచ్చాయి. సదస్సులో 95,263 ఫిర్యాదులు అందాయి. అందుకే కబ్జాదారుల భరతం పట్టేలా భూ కబ్జాల నిరోధక చట్టం తెచ్చాం. గత సీఎం ప్రచార యావతో సర్వే రాళ్లపై వేల కోట్లు ఖర్చు చేసి బొమ్మలు వేయించుకున్నారు. వీటిని తొలగించేందుకే 12 కోట్లు ఖర్చు అయింది. రెవెన్యూ సదస్సులో భూ సమస్యలు పరిష్కారం అవుతున్నాయని ప్రజలు నమ్ముతున్నారు. నాకు అర్జీ ఇస్తే పరిష్కరిస్తాననే విశ్వాసంతో అన్నమయ్య జిల్లా నుంచి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి అర్జీ ఇచ్చారు అని సీఎం పేర్కొన్నారు. 16,816 గ్రామాల్లో 6,698 గ్రామాల్లో రీసర్వే చేయగా అనేక తప్పులు దొర్లాయి. 2,79,148 మంది ఫిర్యాదు చేశారు. వీటి అన్నింటినీ పరిశీలించిన సమస్యలు పరిష్కరిస్తాం. నా వరకు ఫిర్యాదులు వస్తే ఆయా శాఖల పనిచేయటం లేదని భావిస్తా.
రీసర్వే చేయిస్తాం, రెవెన్యూ రికార్డులను ఆధునీకరిస్తాం అని చంద్రబాబు చెప్పారు. అర్జీలు ఇచ్చిన 5గురిని పిలిపించి మాట్లాడారు. ఆ సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ బాలాజీకి సూచించారు. మంత్రులు కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, నాదెండ్ల మనోహర్, పలువురు ఎమ్మెల్యేలు ఈ సదస్సులో పాల్గొన్నారు. అక్కడికి వచ్చిన ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ మా సమస్యలు ఎక్కడైనా పరిష్కారం అవుతాయని ఎంతో ఆశాభావంతో ఉన్నారనేసి పేర్కొన్నారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈ యొక్క వీడియోను చూసిన వారు వెళ్ళిపోకుండా లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. మరియు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.